Hello listeners and readers, welcome back to uhalu usulu stories వాళ్ళబ్బా. ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూ చేసిన స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 42 అబ్బా. ఈ కథల ముందర భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ కూడా రాయండి. అలాగే కామెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది, ఉసిన్ని పాయింట్స్ కూడా ఇచ్చేయండి. మనకి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ధరణి మెల్లమెల్లగా జేకే గురించి, అతని ఫీలింగ్స్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అలాగే అతనితో కంపెనీ పని మీద మెటీరియల్స్ ఆర్డర్ కోసం వెళ్ళడానికి బయలుదేరింది. ఇంకోవైపు జేకే నానమ్మ జేకేని తన కుటుంబంలో కలపాలి అని చూస్తూ ఉంటే ధారిక కొడుకు తన దారికి జేకే అడ్డు వస్తాడు అని, అతనే ఆ ఇంటి ఆస్తికి నిజమైన వారసుడు అని అతన్ని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు. జేకే ధరణి విజయవాడలో ఫ్లైట్ దిగి అక్కడ ఆల్రెడీ వారి కోసం ఎదురు చూస్తున్న కారులో పల్నాడు బయలుదేరగా వారి వెనకనే రాజీవ్ కృష్ణ మనుషులు వారిని ఫాలో అవుతూ ఉన్నారు. జేకే ధరణి కారులో వారి కంపెనీకి కావాల్సిన మెటీరియల్స్ డీటెయిల్స్ని చెక్ చేసుకుంటూ ఉండగా ఇంతలో ధరణి ఫోన్ మోగింది. ఫోన్ చేసింది అనుష. దాంతో ధరణి ఫోన్ తీసి అనుషతో మాట్లాడబోతూ ఉంటే అవతలి వైపు నుంచి అనుష చాలా సంతోషంగా, ధరణి నీకు గుడ్ న్యూసే అంటూ చెప్పడంతో ధరణి, ఏంటే ఆ న్యూస్, నువ్వు ఇప్పటికైనా బెంగళూరు వస్తున్నావా ఏంటి, అదేనా అనగానే అనుష, అది కాదే, ఇది అంతకన్నా మంచి న్యూస్ అంటూ చెప్పగానే ధరణి, ఏంటి వరుణ్తో నీ పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా ఏంటి అంటూ అడగ్గా అను, అంతకన్నా గుడ్ న్యూసే ధరణి, ముందు నన్ను చెప్పని అంటూ ఉంటే కారులో ఉన్న జేకేకి కూడా ఫోన్లో అనుష మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అనుష, ధరణి ఇది నాకు సంబంధించిన న్యూస్ కాదే, నీకు సంబంధించిన న్యూస్. నీకు చక్రానికి అఫీషియల్గా కోర్టు ద్వారా విడాకులు కూడా వచ్చాయి. ఇంతకు ముందే నేను నీకు సంబంధించిన డివోర్స్ పేపర్స్ని తీసుకున్నా. కోర్టు చక్రానికి సంబంధించిన పేపర్స్ని వాడింటికి పంపించేసింది. ఇక మీ ఇద్దరూ కూడా చట్టపరంగా కూడా భార్యాభర్తలు కాదు అంటుంటే ధరణికి ఆ మాటలు విన్నా సరే ఎలాంటి స్పందన కలగలేదు ఆమె మనసులో. కానీ ఓ చిన్న అనుమానం మొదలైంది. అదేంటంటే, వారిద్దరూ విడిగా ఉండి 6 నెలలు కూడా కాలేదు కదా, మరి విడాకులు వచ్చాయి అంటే అవి ఎలా వచ్చాయి అంటూ అనుషాని అదే అనుమానం అడగ్గా అనుష, ధరణి నేను మీ విడాకులను మ్యూచువల్ అండర్స్టాండింగ్ బేసిక్ మీద నో భరణం, నో చిల్డ్రన్ రైట్స్ కింద రాయించా.
అవి 3-4 నెలలకే వచ్చేస్తాయి. కానీ ఇందులో నీకు ఇంకా చాలా సంతోషం కలిగించే విషయం ఏంటో చెప్పనా? కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం ఈ విధంగా ఎవరైతే విడాకులు తీసుకుంటారో ఆ తరువాత ఆ జంటలో ఎవరైతే విడాకులు తీసుకున్న లేడీ ఉందో ఆ లేడీ ప్రెగ్నెంట్ అయితే ఆ ప్రెగ్నెన్సీ ఆ బిడ్డ ఆ లేడీకే సొంతం. ఆమె ఆ ప్రెగ్నెన్సీని కనాలా లేదా అనేది పూర్తిగా ఆ లేడీ మీదే ఆధారపడి ఉంటుంది. ఆ బిడ్డ మీద ఎలాంటి పరిస్థితుల్లో తండ్రికి ఎలాంటి అధికారం ఉండదు. ఒకవేళ అలా ఉన్నా సరే అది కేవలం బిడ్డ కోసం, ఆ భార్య బిడ్డ చదువు కోసం, పోషణ కోసం, భర్త మీద మెయింటెనెన్స్ కేసు కేవలం బిడ్డ కోసం మాత్రమే వేసినప్పుడే ఆ బిడ్డ మీద భర్తకు అధికారం ఉంటుంది. ఇక బిడ్డ పుట్టినప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ, స్కూల్ సర్టిఫికెట్స్లో కానీ, లేదా బిడ్డ బర్త్ సర్టిఫికెట్లో కానీ తండ్రి పేరు రాయాలా లేదా అనేది కూడా భార్యకు మాత్రమే సంబంధించిన విషయం. ఇంతకు మించి మరి ఇంకా ఎక్కడా కూడా ఎలాంటి అధికారం ఉండదు తండ్రిగా భర్తగా అంటూ చెప్పగానే ధరణికి ఆ మాటలు వినగానే చెప్పలేనంత ఆనందం కలిగింది. ఎందుకంటే ఆ బిడ్డ తనకే సొంతం కాబట్టి, చక్రానికి ఆ బిడ్డ మీద ఎలాంటి అధికారం ఉండదు కాబట్టి. దాంతో ఆమె చాలా చాలా సంతోషం ఫీల్ అవుతూ thank you so much Anu, thank you thank you thank you so much అంటూ సంతోషంగా చెబుతూ ఉంటే అనూష, నాకు కాదే నువ్వు thanks చెప్పాల్సింది ఆ భగవంతుడికి, ఆ దేవుడికి ఇప్పుడిప్పుడే నీ మీద జాలి అనిపిస్తున్నట్లుంది ధరణి. అందుకే నీ జీవితంలోకి వెలుగులను నింపే జేకేని పంపించి ఇప్పటిదాకా చీకటిగా ఉన్న చక్రాన్ని దూరం చేసేశాడు. అలాగే బిడ్డను ఇన్ని రోజులు నీకు పెట్టిన బాధలకు ప్రతిఫలంగా అందించాడు అంటూ ధరణితో మాట్లాడుతూ ఉండగానే అనూష తన ఫోన్కి ఫోన్ రావడాన్ని గమనించి ఫోన్ చూడగా అనూషకి చక్రం ఫోన్ చేస్తున్నాడు. దాంతో అనూష సరేనే ఉంటా, చిన్న పనుంది, తర్వాత కాల్ చేస్తా అంటూ ఫోన్ పెట్టేసి చక్రం కాల్ ఆన్సర్ చేసింది. ఇంకోవైపు చంద్రిక ఇంట్లో మాయ చంద్రిక చేతిలో కొన్ని పేపర్స్ ఉంటే వాటిని తీసుకుంటూ ఏంటి అత్తయ్య ఇవి అంటూ ఉంటే చంద్రిక ఏమో తెలియదు మాయా, కానీ అవి కోర్టు నుంచి వచ్చినట్లు ఉన్నాయి, వీటిని చూసిన చక్రం చాలా చాలా కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అంటూ చెప్పడంతోనే మాయ చాలా స్పీడ్గా తన చేతిలో ఉన్న కవర్ని ఓపెన్ చేసి వాటిని చూడగా అవి చక్రంకు ధరణికి లీగల్గా వచ్చిన విడాకులు అని తెలిసి మాయ చాలా సంతోషంగా ఎగిరి గంతులేస్తూ అత్తయ్య ఇవి ధరణి చక్రంలా విడాకుల పేపర్స్ అంటూ చెబుతూ ఉంటే చంద్రిక మాయ సంతోషంలో వేస్తున్న గంతులను చూసి ఆమె ఆనందంతో వేస్తున్న పెద్ద పెద్ద అడుగులను చూస్తూ కంగారుగా కొంచెం కోపంగా, ఏంటి మాయా గంతులు, ఏంటా పరుగులు, నువ్వు కడుపుతో ఉన్నావు, నీ కడుపులో నా కొడుకు బిడ్డ ఉన్నాడు, ఆ విషయం మర్చిపోయి ఏంటి ఇలా చిందులు వేస్తున్నావు, కొంచెం కూడా నీకు బాధ్యత లేదా, లోపల బిడ్డకు ఏమవుతుందో అన్న భయం కూడా లేదా అంటూ ఉంటే మాయ మాత్రం చంద్రిక మాటలను అస్సలు ఏ మాత్రం పట్టించుకోకుండా, అత్తయ్య మనము ఈ సందర్భాన్ని బాగా ఎంజాయ్ చేయాలి అత్తయ్య, అందుకే మనం పెద్ద పార్టీ చేసుకోవాలి, నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది, ఎంత ఆనందంగా ఉందో తెలుసా అంటూ చంద్రిక వైపు తిరిగి, అత్తయ్య ఈరోజు ఈ ఆనందంలో నా ఫ్రెండ్స్ అందరినీ కూడా నేను ఇంటికి పిలుస్తున్నా, మీరు వారి కోసం అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ని పనివారితో చెప్పి వండించండి. అలాగే ఇంకో విషయం అత్తయ్య, మన వాచ్మెన్కి చెప్పి గార్డెన్ని నీట్గా క్లీన్ చేయించండి, అక్కడే నేను నా ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటా, మన దరిద్రం అంతా వదిలిపోయింది కదా, ఇంకెందుకు మీరు ఇలా ఎటో చూసి ఆలోచిస్తూ ఉన్నారు, మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నది మీకు నాకు కావాల్సిందే కదా ఇప్పుడు జరిగింది అంటూ ఉంటే చంద్రికకు మాయ ఆమెకు ఆ విధంగా పనులు చెప్పడం అస్సలు నచ్చడం లేదు. ఎందుకంటే చంద్రిక ఎప్పుడూ కూడా ధరణికి ఆర్డర్ వేయడమే తప్ప పనులు చేయడం వంటివి అస్సలు చేయలేదు. కనీసం చంద్రిక ధరణి ఇంట్లో ఉన్నప్పుడు తాగడానికి మంచిళ్ళు కూడా ఆమె స్వయంగా వెళ్ళి తెచ్చుకున్నదే కాదు. ప్రతి పనిని ధరణితోనే చేయించుకుంటూ ఉండేది. ధరణి ఏ రోజు కూడా మర్చిపోయో లేదా ఆరోగ్యం సరిగా లేకపోయినా సరే అత్తయ్య కొంచెం ఈ పని చేసి పెట్టరా అంటూ అడిగింది కానీ చెప్పింది కానీ లేదు. కానీ మాయలో రోజు రోజుకు మార్పును చూస్తున్న చంద్రికలో ఆమె పట్ల మరింతగా అనాసక్తి కలుగుతూ ఉంది. ఎందుకంటే మొదట్లో పని చేయకపోయినా సరే కనీసం మంచిగా పలకరించడం, మాట్లాడడం వంటిది చేసేది మాయ. కానీ రాను రాను ఇంట్లో చంద్రిక ఉన్నది అనే విషయం కూడా మర్చిపోయి తన ఇష్టానికి ప్రవర్తిస్తూ ఉంది మాయ. దాంతో ఆమెకు ఆర్డర్ వేస్తున్న మాయను చూస్తూ, ఏంటి మాయా ఇవన్నీ నేను చెప్పి చేపిస్తే మరి నువ్వేం చేస్తావు, ఎక్కడికి పోతావు ఇంట్లో ఉండకుండా అంటూ అడగగానే మాయ, అత్తయ్య నేను పార్లర్కి పోయి పెడిక్యూర్, మెనిక్యూర్, వ్యాక్సిన్ ఇంకా ఎయిర్ స్పా చేయించుకోవాలి, అలాగే వస్తూ వస్తూ షాపింగ్ చేసి రావాలి, లేటెస్ట్గా కొన్ని డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయట, వాటిని తీసుకొచ్చుకోవాలి అనగానే చంద్రిక, అవన్నీ ఇప్పుడెందుకు, అయినా నువ్వు వారం రోజుల క్రితమే కదా హాస్పిటల్ నుంచి వస్తా షాపింగ్ చేసావు అనడంతో మాయా, అత్తయ్య నాకు మీలా 50-60 సంవత్సరాల వయసేమీ లేదు కదా, నేను చాలా యంగ్, పైగా చూడ్డానికి కూడా చక్కగా ఉంటా, బయటికి పోతే ఇంకా అందంగా కనిపించాలి కదా, అలా కనిపించాలంటే నా గ్లామర్ని నేను మంచిగా మెయింటైన్ చేసుకోవాలి కదా, అలాగే లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు బట్టలు కూడా వేసుకోవాలి కదా, అయినా నేనేమి మిమ్మల్ని పని చేయండి అని చెప్పలేదు కదా, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నారు, పని వాళ్ళతో దగ్గరుండి పని చేయించమనే కదా చెప్పా. ఇంకొక విషయం, జాగ్రత్తగా అన్ని పనులను దగ్గరుండి చేయించండి అత్తయ్య, నాకు మా ఫ్రెండ్స్ దగ్గర అస్సలు మాట రానివ్వద్దు అంటూ చెప్పి మాయ చంద్రిక ఫీలింగ్స్ని ఏ మాత్రం పట్టించుకోకుండా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అయితే మాయ పనులకు, మాటలకు, చేష్టలకు చంద్రికకు ఒళ్ళు మండి, ఉండవే నీ పని చెబుతా, నా కొడుక్కి ఫోన్ చేసి నిన్ను తిట్టిస్తా అంటూ కొడుక్కు ఫోన్ చేసి విషయం చెప్పడం కోసం చూడగా చక్రం ఫోన్ అస్సలు కలవడం లేదు. ఎందుకంటే అప్పటికే చక్రం ఫోన్ పగిలి ముక్కలైపోయింది కాబట్టి. మరోవైపు కారులో ధరణి చాలా సంతోషంగా ఆ సంతోషాన్ని తన పక్కనే ఉన్న జేకేతో పంచుకుంటూ, సార్ నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది సార్, ఇన్ని రోజులు నా మనసులో మోయలేని భారం అంతా ఒక్కసారిగా దిగిపోయినట్లు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక నుంచి నా బిడ్డను ఎవ్వరూ దూరం చేయలేరు. I'm so happy sir అంటూ ఉంటే జేకే ధరణి కళ్ళల్లో సంతోషాన్ని చూస్తూ, ధరణి నేనున్నంత వరకు ఇప్పుడు నీకు ఇప్పుడున్న సంతోషాన్ని ఎవ్వరూ దూరం చేయకుండా చూసుకుంటా అంటూ అతను కూడా ధరణి సంతోషాన్ని కన్నుల నిండా మనసు నిండా నింపుకుంటూ మనస్సులోనే, చూడు ధరణి, మన మొదటి ప్రయాణంలో మొదలైన ఈ సంతోషాన్ని మన పెళ్లి దాకా, నీతో నా చివరి శ్వాస దాకా నీ దగ్గరే ఉండాలి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I love you so much Dharani అంటూ మనసులోనే అతను మనసుకు మాట చెప్పుకుంటూ ఉన్నాడు. ఇంకొక వైపు ప్రసన్నకృష్ణతో మనవడి గురించి మాట్లాడిన రాధ కొడుకు అసలు ఆమె చెప్పిన పని చేస్తాడో చెయ్యడో అన్న అనుమానంతో ఆమె కూడా ఏదో ఒకటి చేసి మనవడిని తన దగ్గరికి తెచ్చుకోవాలి అనుకుంటూ రాధ ఆమె పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని ఎప్పుడో సంవత్సరానికి 1-2 సార్లు చేసే సరళ నెంబర్ని ఆమె ఫోన్లో వెతికి సరళకు ఫోన్ చేసింది. అయితే మరోవైపు అప్పుడే గుడిలో ధరణి జేకేల వివాహం త్వరగా జరగడం కోసం పూజలు చేపిస్తున్న సరళ చాలా కాలం తరువాత తన అత్త నంబర్ నుంచి ఫోన్ రావడంతో ఏమై ఉంటుందో అనిపించి ఫోన్ తీసి చెప్పండి అత్తయ్య అనగానే రాధ చాలా నీరసంగా మాట్లాడుతున్నట్లు, అమ్మా సరళ ఎలా ఉన్నావు, బాగున్నావా, ఎక్కడున్నావమ్మా అంటూ అడగ్గా సరళ బాగున్నామత్తయ్య, మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, నేను గుడిలో ఉన్నా అంటుంటే రాధ బాధగా, అంతా అయిపోయిన ముసలదాని ఆరోగ్యం ఎలా ఉంటుందిలేమ్మా, నేను నా ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా నీతో చెప్పాలా సరళ, ఈ మధ్య అస్సలు ఆరోగ్యం బాగోవడం లేదు, ఒకటే గుండెదడ, ఆయాసం, నాకేమైపోతుందోనన్న భయం పట్టుకుంది సరళ, ఒక్కసారి నిన్ను జయకృష్ణను చూడాలి అని ఉంది సరళ అంటూ చిన్నగా ఏడుస్తూ, చూడు సరళ, బ్రతికుండగానే వస్తే నా కన్నులతో కొంచెం నా మనవడిని నిన్ను చూసుకుంటానమ్మా, ఏమో రేపు నేను చనిపోయిన తరువాత నన్ను చూడ్డం కోసం వస్తావో రావో, ఈ పగలు కక్షలు అన్నీ మనసులో పెట్టుకుని నన్ను చూడ్డానికి రాకపోతే నా ఆత్మ అస్సలు శాంతించదమ్మా. పైగా అప్పుడు మీరు నన్ను వచ్చి చూశారో లేదో కూడా నాకు తెలియదు కదమ్మా సరళ. అందుకే సరళ, వాడిని తీసుకొని ఒక్కసారి వస్తావా మన ఇంటికి అంటూ ఉంటే సరళ ఆ మాటలన్నీ విని ఓ 2 నిమిషాలు ఆలోచించి, అత్తయ్య, జయ పని మీద బయట రాష్ట్రం పోయాడు, వాడు వచ్చిన తర్వాత వాడితో ఈ విషయం చెప్తా, ఒప్పుకుంటే తీసుకుని వస్తా అంటూ చెప్పగా రాధ, ఒప్పుకోవడం కాదమ్మా, ఖచ్చితంగా తీసుకుని రావాలి. నాకు తెలిసి వాడికి మా మీద చాలా కోపం ఉంటుంది, కానీ ఈ ముసలి వయసులో నా మీద ఆ కోపాన్ని చూపించొద్దని చెప్పమ్మా. నాకు మాత్రం ఎవడున్నాడు చెప్పు మీరు తప్ప. నువ్వు ఖచ్చితంగా రావాలి అంటూ ఉంటే సరళ, సరే అత్తయ్య, తను వచ్చాక ఇద్దరం కలిసి వస్తాం అంటూ చెప్పగా రాధ తన బాధను ఇంకొంచెం నటిస్తూ, ఎప్పుడొస్తారో ఏమోనమ్మా, పోనీ వాడెక్కడున్నాడో చెప్పు, నేనే కాల్ చేసి రమ్మని బ్రతిమలాడుకుంటానమ్మా అనడంతో సరళ, నేను చెప్తాలే అత్తయ్య అంటూ ఉంటే రాధ మరీ వాళ్ళను బలవంతం ఎక్కువ చేస్తే సరళకు ఎక్కడ అనుమానం వస్తుందో అనుకుంటూ సరే అంటూ ఫోన్ పెట్టేసి చిన్నగా నవ్వుకుంటుంది. ఇంకోవైపు జేకే అనూష ఫోన్లో చెప్పింది విని ధరణి సంతోషాన్ని చూస్తూ, ధరణి, నీకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే మనం ఇప్పుడు ఒక చోటికి పోదామా, అది మనం వెళ్ళేదారిలోనే ఉంది అంటూ చెప్పగా ధరణి హ్యాపీగా ఉండడంతో వెళ్దాం పదండి సార్ అంటూ చెప్పగానే జేకే తన కార్ స్పీడ్ పెంచి చాలా సంతోషంగా ఆ చోటికి బయలుదేరుతూ ఉన్నాడు. ఇంకోవైపు ఓ చీకటి గదిలో పగిలిపోయిన గాజు సీసాల మధ్య తాగిన మత్తులో ఒకరు తూలిపోతూ ఉన్నారు. ఏమండోయ్, ఇంతకీ జేకే ధరణిని ఎక్కడికి తీసుకుని పోతున్నాడు? మరొకసారి తన ప్రేమను చెప్పడానికి ధరణిని తీసుకుని పోతున్నాడా? మరి ఇప్పుడు చీకటి గదిలో తాగి తూలిపోతున్న మనిషి ఎవరు? రాధ నాటకాన్ని నమ్మిన సరళ కొడుకును తీసుకొని అత్తగారింటికి పోతుందా? జేకే ముందుగానే వాళ్ళ డ్రామాని పసిగడతాడా? పసిగడితే ఏం చేస్తాడు? ఈ ప్రశ్నల సమాధానం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కథాకథనం ఎలా ఉందో బుల్లి కామెంట్ చేసి చెప్పండి అబ్బా కొంచెం.